హాయ్ అండి, welcome to organic farming. మన ఆరోగ్యం మన చేతుల్లో. ఇదే నా లాస్ట్ వీడియో అండి. ఆ మాట చెప్పాలంటే చాలా బాధేస్తుంది. ఎన్ని రోజులు షార్ట్స్, లాంగ్ వీడియోస్ అంత కష్టపడి పెట్టాం కదా, మరి ఆ మాట చెప్పడానికి ఎంత బాధేస్తుందో యూట్యూబ్ పెట్టిన వాళ్ళకే తెలుస్తుంది కదా. ఇదే నా లాస్ట్ వీడియో అని ఎందుకు అన్నానంటే, ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ముగుస్తుంది కదా. ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఈ రోజు వరకు ఇదే నా లాస్ట్ వీడియో అంటున్నా. రేపటి నుండి వీడియోస్ రావు అనుకునేరు. రోజు ఒక షార్ట్, ఒక లాంగ్ వీడియో వస్తూనే ఉంటుంది మోనిటైజేషన్ అయ్యే వరకు. అయినా మన కొత్త సంవత్సరం జనవరి ఫస్ట్ కాదండి, ఉగాది రోజు మన కొత్త సంవత్సరం. కానీ అందరూ జనవరి ఫస్టే కొత్త సంవత్సరం అని డిసెంబర్ థర్టీ ఫస్ట్ రోజు ఫుల్ ఎంజాయ్ చేస్తారు. నైట్ ట్వెల్వ్ వరకు ఎంజాయ్ చేసి తర్వాత విష్ చేసుకుంటారు. కానీ మనం తెలుగు వాళ్ళం కదండి, తెలుగు సంవత్సరం అనేది ఉగాది రోజే వస్తుంది. ఇక్కడ ఏంటి ఫామ్ అనుకుంటున్నారా? ఇది మా బావ కూతురు వల్ల బావి. వాళ్ళ ఇంట్లో ఇవాళ సంవత్సరికం ఉండే, అక్కడికి వచ్చినాం. తర్వాత బావి దగ్గరికి వచ్చి కొద్దిసేపు అలా ఎంజాయ్ చేసినాం. ఇక్కడ చూడండి, మా పెద్ద పాప చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది వాటర్ను చూస్తూ. ఇంకా ఇక్కడ అరటి గెలలు కూడా రెండు పడ్డాయి. ఇవి చక్కెరకేళి అంటారు కదా, చిన్నగా ఉంటాయి అవి. ఇక్కడ నారుమడి చూడండి ఎంత పచ్చగా ఉందో, చాలా సంతోషం అండి. జై జవాన్ జై కిసాన్, జై రైతన్నలకి. సంక్రాంతి లోపే అందరూ నాట్లు వేసుకుంటారండి. ఇక్కడ వీళ్ళు వానాకాలం కోసిన గడ్డి అది, వాళ్ళకి ఆవులు ఉన్నాయి కాబట్టి అలా పెట్టుకున్నారు. ఇది వాళ్ళ మామిడి తోట, ఒక నాలుగైదు ఎకరాలు ఉంటుంది అనుకుంటున్నా మామిడి తోట. మామిడి చెట్లు కూడా పూతకి వచ్చినాయి చూడండి. ఇదంతా వాళ్ళదే. బావి దగ్గరికి వస్తే ఆ ఎంజాయ్, ఆ సంతోషమే వేరు కదా అండి, చాలా హ్యాపీ ఉంటుంది. ఈ బావి దగ్గరికి వస్తే కారం మెతుకులు కూడా పరమాన్నం లాగా ఉంటాయి. ఇక్కడ చూడండి, నాట్లు కూడా వేస్తున్నారు కూలి వాళ్ళు, పని వాళ్ళు. కొంతమంది వట్టినే ఒడ్లు పోసి అలికిండ్రు, అది నాటులాగా వరిలాగా తయారవుతుంది. కొంతమంది ఏమో ఇలా మళ్ళు వేసి నాట్లు వేస్తున్నారు.
రెండు రకాలుగా వేసుకోవచ్చు. ఒకటేమో వడ్లతోని అలికి వరి పెట్టుకోవచ్చు, ఇంకా నాటు వేసి అలా కూడా వరి పెట్టుకోవచ్చు. ఇక్కడ కొత్త కంపెనీ కూడా పడ్డది. కంపెనీ అంటే బ్యాంక్ అనుకుంటున్నాయి అది. చాలా పెద్ద పెద్ద మళ్ళు కూడా చేసి చూడండి. చిన్నప్పుడైతే ఈ పొలాలల్లో చిలకలల్లో చాలా బాగా పనిచేసేది నేను, కానీ ఇప్పుడు ఈ మధ్యలో కొంచెం తగ్గింది. ఇదండి ఇవాల్టి లాస్ట్ వీడియో. ఈ రెండు వేల ఇరవై ఐదులోనైనా నా మోనిటైజేషన్ అవుతుందేమో అని ఆశిస్తున్నాను. కావాలి అని మీరు కూడా కోరుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. మరి చూసినందుకు ధన్యవాదములు. మీ organic farming.